ఈరోజు కడప కార్పొరేషన్లో కానీ రాష్ట్ర వ్యాప్తంగా 40,000 మంది మున్సిపల్
రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ ని, రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ ని, రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ ని. మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా, మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా.
ఎట్టి చాకిరీ చేయించుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము, అంగన్వాడీలతో ఎట్టి చాకిరీ చేయించుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము, అంగన్వాడీలతో ఎట్టి చాకిరీ చేయించుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము.
ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలి, రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ ని, రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ ని.
వందనము అంగన్వాడీలకు తల్లికి వందనము, అంగన్వాడీలకు తల్లికి వందనము. అంగన్వాడీ సమస్యలు పరిష్కరించలేని సీఎం, అంగన్వాడీ సమస్యలు పరిష్కరించలేని సీఎం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
తల్లికి వందనం అమలు చేయాలి, రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ ను, రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ ను. మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా.
అంగన్వాడీలకు జీతాలు, తెలంగాణలో అంగన్వాడీలకు జీతాలు, అంగన్వాడీలకు జీతాలు,
జీతాలు, అంగన్వాడీలకు జీతాలు, హెల్పర్స్ కు ప్రమోషన్లు.
అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని, తల్లికి వందనంతో పాటు మిగతా సంక్షేమ కార్యక్రమం అమలు చేయాలి. అలాగే మినీ వర్కర్స్ అందరినీ మెయిన్ వర్కర్స్గా గుర్తించాలి. అలాగే ఎఫ్ఆర్ఎస్ యాప్ రద్దు చేయాలని, అంగన్వాడీలకు జీతాలు పెంచాలని, ఇతర మిగతా డిమాండ్స్ అన్ని పరిష్కారం చేయాలని చెప్పి మేము ఈరోజు ధర్నా చేస్తున్నాము. టీడీపీ ప్రభుత్వము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంగన్వాడీలు సమ్మె చేస్తూ ఉంటే సమ్మె దగ్గరికి వచ్చి అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేస్తాం మా ప్రభుత్వం అధికారం లేకొచ్చి చెప్పడం జరిగింది. కానీ అధికారం లేకొచ్చిన తర్వాత అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయకోకుండా కొత్త కొత్త జీవోలు విడుదల చేసి అంగన్వాడీలపై పనిభారం పెంచడం జరుగుతూ ఉన్నది. అంగన్వాడీలు ఏం గొంతెమ్మ కోరికలు కోరలేదు. అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగస్తులు కాదంటారు, స్కీమ్ వర్కర్స్ అంటారు. మరి తల్లికి వందన అమలు చేయమంటే చేయనటువంటి పరిస్థితి. హెల్పర్స్కు 7,000 జీతము, మినీ వర్కర్స్కు 7,000 జీతము, అంగన్వాడీ వాళ్ళకు 11,500 జీతము. మరి సంక్షేమ పథకాలు అమలు చేయకపోతే అంగన్వాడీల పరిస్థితి ఏంటి? చాలామంది ఒంటరి మహిళలు ఉన్నటువంటి పరిస్థితి, చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా సెంటర్ల భారం ఈరోజు సెంటర్ అద్దెలు మేమే కట్టుకోవాలి, వాళ్ళు ఇచ్చేటువంటి మెనూ ఛార్జీలు, కూరగాయ ధరలు ఏమాత్రం సరిపోవు, రిజిస్టర్స్ సప్లై చేయరు, టీఏ డిఏ లేరు. ఇటువంటి పరిస్థితుల్లో అంగన్వాడీ వాళ్ళు వాళ్ళ కుటుంబ సహిత సమస్యల పరిష్కారం పక్కన పెట్టి అంగన్వాడీ పనిచేస్తూ ఉంటే మా డిమాండ్లు పరిష్కారం చేయకోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి అవలంబిస్తూ ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము. అలాగే కడప అర్బన్ ప్రాజెక్టులో హెల్పర్స్కు ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పి ఉంది. అన్ని ప్రాజెక్టుల్లో ఇంటర్వ్యూలు లేకుండా, పరీక్షలు లేకుండా, ఎటువంటి లేకుండా అనేక జిల్లాల్లో ప్రమోషన్లు ఇస్తూ ఉంటే మేము అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి జీవో సాధించుకున్నాము. కానీ ఇప్పుడు రాజకీయ ఒత్తిళ్ల వలన వాళ్ళకి ఇష్టమైనటువంటి వారికి ప్రమోషన్లు ఇస్తున్నారు. దీనిపైన కలెక్టర్ గారు స్పందించి నిజమైనటువంటి హెల్పర్స్కు ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పి మేము యూనియన్గా డిమాండ్ చేస్తున్నాము.